మనిషిలో కోరికలు పెరిగే కొలది కష్టాలు మొదలవుతాయని, ఉన్నదాంతో తృప్తి పొందితే దానిని మించిన సుఖమే లేదని సమరసత సేవా ఫౌండేషన్ జిల్లా ధర్మ ప్రచారక్ PADALA RAGHU తెలిపారు. కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప నీలయ్య తోటలో జరిగిన సత్సంగం కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. కోరికలు తగ్గించుకుంటే మనిషి సంతోషంతో ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు. ధార్మిక జట్టు సభ్యులు చేత హనుమాన్ చాలీసా, భజన పాటలు పాడించారు. అనంతరం సభ్యుల చేత ధర్మనిధి సేకరణ చేయించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ కాదా సత్యనారాయణ, మహిళా కన్వీనర్ పేకేటి లక్ష్మీకాంతం, సహ కన్వీనర్ కొక్కెరమెట్ల రామకృష్ణ, గ్రామ కన్వీనర్ కె సత్యనారాయణ, మహిళా కన్వీనర్ నున్న అమరావతి, ధార్మిక జట్టు సభ్యులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా మనకున్నటువంటి ధార్మిక జట్టు సభ్యులందరి చేత కూడా సమరసేవ ఫౌండేషన్ యొక్క ధర్మనిధి సేకరణ కార్యక్రమం ఈరోజు చాలా ఉత్సాహంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమం శివరాత్రి ఇరవై ఆరో తేదీ అప్పటి వరకు ఉంటుంది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఈ సమరసేవ ఫౌండేషన్ యొక్క ధర్మనిధి సేకరణ కార్యక్రమంలో కాకినాడ జిల్లా నుండి పెద్ద ఎత్తున సభ్యులందరూ చేరాలని, ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం మరి ప్రతి ఒక్కరు పనిచేయాలని, ఏ మనిషి అయినా కూడా ప్రశాంతంగా ఉండాలన్నా, సుఖంగా ఉండాలన్నా ఒక కోరికలు తగ్గించుకుని వారు యొక్క తృప్తి చెందినట్టయితే, మనసులో తృప్తి కలిగినట్టయితే వారు సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పడానికి ఈ సత్సంగంలో చెప్పుకున్న ముఖ్య ఉద్దేశము. మన హైందవ జాతి అంతా కూడా ఈ సత్సంగాల ద్వారా ఐకమత్యం తెచ్చుకుని దేశం కోసం, ధర్మం కోసం నడుం బిగించాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునివ్వడం జరిగింది. భారత మాతాకి, భారత మాతాకి, భారత మాతాకి జై శ్రీరామ్.